స్తుతించడానికి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాకు టైం విలువ ఏంటో, సమయం విలువ ఏంటో దేవుడు తెలియజేశాడు. అసలు చేసిన దాన్ని చేసినట్టే ఉండేదాన్ని, టైం అయిపోయేది. సమయం ఉండగానే సద్వినియోగం చేసుకోవాలన్నారు కదా. ప్రార్థన చేసుకుంటే ఖాళీ ఉండేది కాదు. ఎక్కడ దేవుళ్ళు వెనకబడిపోతున్నానని భయపడేదాన్ని. దేవుని కృపలో మరి ఆయన నిలబెట్టాడు. అన్ని కొంచెం ఆరోగ్యం విషయంలో కూడా బలహీనమైనప్పుడు ఆయన కృప చూపి కాపాడి ఆరోగ్యంగా ఉండడానికి, సజీవ లెక్కలో ఉండడానికి సహాయం దయచేశాడు. ఆర్థికంగా కూడా దేవుడు ఎక్కడ ఎటువంటి లోటు రాకుండా దేవుడు కృప చూపాడు. మరి ముఖ్యంగా రిబ్కాకి చక్కటి పాపలను, ఇద్దరు పాపలను ఇచ్చాడు. మరి ఐదు నెలలు కాసి కాపాడి మరి ఐదో నెల రేపు ఈ నెల పద్నాలుగో తారీఖు నిండి ఆరు వస్తే మరి వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నాం, నిర్ణయం పంపించమని పంపిద్దాం అనుకుంటున్నాం. మరి ఇక్కడ దేవుడు ఎంత కృపతో ఆయన కాపాడాడు, అక్కడ కూడా దేవుని కాపుదలు బిడ్డలకు ఉన్నట్లుగా బిడ్డలని ఇద్దరిని దేవుని కొరకు పెంచాలని, దేవుని దేవుని చిత్తానుసారంగా బిడ్డలు ఎదిగినట్లుగా మరి బిడ్డ గురించి ప్రార్థన చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తిమోతి అనే భార్య రిబ్కా నాతో అంది ఒక మాట, వెంకటలక్ష్మి మనం ఈ సంవత్సరం ప్రతి నెల ఒక్కొక్కరిని ఒక్కొక్కరి ఇంట్లో కూడుకుందాం, అలా ఏదో ఒక రోజు ఒక రోజు నిర్ణయం చేయమని నన్ను అడిగింది. నేను నిర్ణయం చేసేది ఏముంది, దేవుని కృపలో ప్రార్థనకే కదా మనం కూడుకునేది, అలాగే కూడుకుందాం. మీరు ఎప్పుడు పిలిచినా వస్తాను, శనివారం బుధవారం మాటికి నేను రాను అని నేను చెప్పాను. మరి దేవుని కృపలో అందరి గృహాల్లో కూడికలు జరిగినాయి. మరి నా కొడుకులో కూడా నా కుటుంబంలో కూడా కూడిక జరిగింది, కానీ నేను వాళ్ళ అన్నయ్య అన్నయ్య వాళ్ళని అయితే పిలుచుకోలేదు. మరి ఈరోజు అన్నయ్య వాళ్ళని పిలుచుకోవడానికి దేవుడి కృప చూపాడు. మరి మా ఏప్రాలు ఏలియా వీళ్ళంతా కుటుంబం అంతా ఉండడానికి దేవుడు అంతా కృప చూపాడు. దాన్ని బట్టి వందనాలు. మంచి భర్తనిచ్చాడు దేవుడు, మంచి బిడ్డనిచ్చాడు, మంచి అల్లుడినిచ్చాడు. మరి ఏప్రాలు మంచి ఏప్రాలునిచ్చాడు. వదినలు అన్నదమ్ములు అందరూ మంచి కుటుంబాన్ని ఇచ్చాడు అనమాట. మరి ఇంత ఘనంగా కృపని చూపిన దేవునికి ఎంతగానో రుణస్తురాలని మా మా వదినలు మా అన్నదమ్ములు మేమంతా కలిసి ఉంటాం అన్నమాట. మొన్న ఏదో మాటల మీద అన్నప్పుడు ఏంటి చూసేది ఇట్లా అనుకుంటా ఉంటాం కదా వదిన మరదళ్ళు, నా నోటి ఉంటే దేవుడు పలికించాడు. మీరు మేము మమ్మల్ని చూడవసరంలా, మమ్మల్ని మీరు చూడవసరం లేదు, మనం ఉన్నంతకాలం ఇలా ఉంటే చాలు దేవుని స్తుతిస్తూ అన్నాను. మేమంతా ఉన్నంతకాలం ఇలా దేవునిలో ఉన్నట్లుగా మా మధ్య ఎటువంటి ప్రేమ ఐక్యత తగ్గిపోకుండా, ప్రేమ చల్లారకుండా దేవుని ప్రేమలో ఎదిగినట్లుగా మా గురించి ప్రార్థన చేయండి. అలాగే మా అన్నదమ్ముల అందరి సమక్షంలో ఒక చిన్న ఆశ ఉంది. మరి తిమోతి అన్నయ్య ఇంకా వచ్చినట్లు లేడు, అన్నయ్య తమ్ముడు రావాలి.
మా చిన్న ఆశ అది, సేవకులు మన్నించాలి, తీర్చాలని అడుగుచున్నాను. మన కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఒకరినొకరిని యోగ్యులుగా ఎంచుకుంటేనే మంచి సంఘాన్ని ఇచ్చారు. ఎటువంటి అపాయంలో ఉన్నా ఆదుకునే సంఘాన్ని దేవుడు ఇచ్చాడు, ఆదరించే సేవకుల్ని దేవుడు ఇచ్చాడు. మనం ఒకళ్ళ లోపాలు చూస్తే వాళ్ళ లోపాలు కనపడితే వాళ్ళని ప్రేమించలేం, కానీ వాళ్ళు ఏ రీతిగా మనల్ని ప్రేమించారో ఆ ప్రేమను గుర్తు చేసుకుంటే మనం వాళ్ళని ప్రేమించగలం. మరి నా విషయంలో అయితే నేను మర్చిపోలేను. పవన్ నా తమ్ముళ్ళలాగా ఎన్నోసార్లు నాకు హెల్ప్ చేశాడు ఆరోగ్య విషయంలో. బీపీ ఎక్కువైపోయి ఆరోగ్యం, రవి చనిపోయిన కొత్తలో చాలాసార్లు నాకు అనారోగ్యంగా ఉన్నప్పుడు అయ్యగారు పవన్ అర్ధరాత్రి అని కూడా కాకుండా వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిన రోజులు ఎన్నో రోజులు ఉన్నాయి. మరి అవన్నీ నాకు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. కృతజ్ఞత లేకుండా ఎలా ఉండగలను నేను? దాన్ని బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, పాదాభివందనాలు చెల్లిస్తున్నాను. నేను మీరంతా నన్ను ఎంతో ఆదరించారు. దేవుని సన్నిధిలో ఉండడానికి ఎంతో కృప చూపారు. ఈ రోజు ఇలా ఉన్నానంటే మీ ప్రార్థన. నా అన్నదమ్ములు ఎక్కడో ఉంటారు, ఏదన్నా చిన్న ఇబ్బంది అయినా వస్తారు ఫోన్ చేస్తే, కానీ వాళ్ళకంటే ముందు సంఘ బిడ్డలు ఉంటారు, సేవకులు ఉంటారు. దాన్ని బట్టి వందనాలు. దేవుడు ఎంత కృప చూపి మేలుతో నింపినందుకు వందనాలు. ఇంకనూ మా కుటుంబం దేవునిలో సాగినట్లుగా తల్లి సుజనమ్మని చూసినప్పుడల్లా నాకు అమ్మ గుర్తొచ్చింది. అట్లా ఒక్కొక్కరిని చూసినప్పుడు ఒక్కొక్కరు దైవికంగానే మనం ఆలోచించాలి. లోకానుసారంగా ఆలోచిస్తే చల్లారిపోతాం భక్తిలో. భక్తిలో చల్లారుకోకుండా దైవానుసారంగా ప్రేమ అనేక దోషాలను కప్పుతుంది అంటున్నారు కదా, మనం మేలే చూసుకోవాలి. ఒక సేవకుని విషయంలో కొంచెం ఆ సేవకులు అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఆయన పాటలు పాడుకుంటూ నేను ఉన్నాను. కొంత వ్యతిరేకమైన మాట వినపడింది ఆయన గురించి. నేనైతే అనలేదు కానీ ఎవరో అనుకుంటుంటే విన్నాను. అవునా అని నా మనసు చివుకు కనిపించింది. మళ్ళీ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఆయనలో ఏదో లోపం ఉంటే ఉండొచ్చు, కానీ దేవునిలో వాడబడుతున్నాడు కదా, తప్పుగా ఆలోచించకూడదు. అందుకే సేవకుల గురించి ఎవరు మాట్లాడినా నేను అసలు ఒప్పుకోను. వ్యతిరేకంగా ఏ మాట మాట్లాడినా నేను అసలు ఒప్పుకోను. మా అన్నయ్య వాళ్ళు ఏమన్నాయి, నా భర్త ఏమన్నాయి, ఎవరు మాట్లాడినా సేవకుల గురించి వ్యతిరేకంగా అసలు ఆలోచన కూడా రాకూడదు. నా భర్తకి నా పిల్లలకి అదే చెప్తున్నాను. నేనుండా లేకపోయినా సేవకులను ఘనంగానే చూడాలి. ఒకవేళ వాళ్ళ ద్వారాగా మనకి ఇబ్బంది కలిగినా అది మనం సంతోషంగానే స్వీకరించి తీసుకుని సేవకులను ఘనంగానే చూడాలని బిడ్డలకు చెప్తున్నాను. అదే నా జీవితాంతకాలం నేను నా భర్త దేవుని సన్నిధిలో సాగినట్లుగా అకుల్లా పిసికిల్లాల వలె సేవకులకి సహకార మాకున్న దానిలోనే మేము చేయగలిగినంతే సేవకులకి సహకారులుగా సమర్పణ కలిగి దేవునిలో ఎదుగునట్లుగా నా గురించి, నా కుటుంబం గురించి, బిడ్డ గురించి, బిడ్డ కుటుంబం గురించి ప్రార్థన చేయమని అడుగుతూ సాక్ష్యం ముగిస్తున్నాను.
సిలువలో చాపిన సురక్షితముగా నన్ను దాచితివా. సిలువలో చాచిన రెక్కల నీడలో సురక్షితముగా నన్ను దాచితివా. కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా. కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా. నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో, నీ చేతి నీడలో యేసయ్యా.
సిలువలో చాపిన
రెక్కల నీడలో సురక్షితముగా నన్ను దాచితివా.
సిలువలో
చాపిన రెక్కల నీడలో సురక్షితముగా నన్ను దాచితివా. కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా. కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా. నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా,
నీ చేతి నీడలో, నీ చేతి నీడలో
యేసయ్యా, నీ చేతి నీడలో.
ఉన్నత పిలుపుతో నన్ను
పిలచి నీవుండు చోటున నేనుండుటకై పిలుపుతో నీవున్న చోటున నేనుండుటకై
ఉన్నత పిలుపుకు తగిన
మార్గము చూపి నన్ను స్థిరపరచిన యేసయ్యా. పిలుపుకు తగిన మార్గము చూపి నన్ను స్థిరపరచిన యేసయ్యా. నన్ను విడువక ఎడబాయక దాచితివా.
యేసయ్యా నీ చేతి
నీడలో, నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో. ఆ ఓ ఆ ఓ నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో, నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో. నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో, నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
తిమోతి గారు రండి, ఇక్కడికి రండి, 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 పర్లేదు రండి. హల్లెలూయా. మరి దేవుడు ఎంతవరకు దాచినందుకు స్తోత్రం. హల్లెలూయా. అక్క చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు. దేవుని స్తోత్రం. కూర్చోండి. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కష్టం వచ్చింది, కానీ దేవుడు ఇంతవరకు తొలగిపోకుండా కాపాడాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కేవలం ఆశీర్వాదాల కొరకే ప్రభువుని వెంబడించేవారు ఏదో ఒక రోజున తేలిపోతారు. లోకానికి కూడా అర్థం కాదు వాళ్ళ గురించి, వాళ్ళకే వాళ్ళ గురించి అర్థం కాదు. కానీ ప్రభువును ప్రభువుగా గుర్తించి దేవుని స్తోత్రం. నా జీవితంలో ఏది జరిగినా ఆయనే ప్రభువు, నా కుటుంబంలో ఏది జరిగినా ఆయనే ప్రభు అనుకుంటూ జీవించే వారి జీవితాలు మరి చాలా ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు అంటారు, యేసయ్య ఇచ్చే ఆశీర్వాదాలు కావాలా, ఆశీర్వాదాలు ఇచ్చే యేసయ్య కావాలా అని అడుగుతారు. There are two options in front of you. నీ ముందు రెండు ఎంపికలు ఉన్నాయి. ఒకటి, యేసయ్య ఇచ్చే ఆశీర్వాదాలు కావాలా? రెండు, ఆశీర్వాదాలు ఇచ్చే యేసయ్య కావాలా?
ఆయన అంటాడు, ఒకవేళ పరలోకం బంగారు వీధుల్లో ఉంటూ పన్నెండు ముత్యాలతో కట్టబడిన పట్టణమై ఉండి కన్నీరు దుఃఖం లేకుండా ఆకలి దప్పిక లేకుండా అన్నీ ఉన్నప్పటికీ ఒకవేళ యేసు ప్రభు అక్కడ లేకపోతే నాకు ఆ పరలోకం వద్దు. అసలు యేసు ప్రభు లేనిది పరలోకం ఎట్లా అవుద్ది? చూసారా ఆయన ఆలోచన? దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసును వెంబడించాలి మనం, యేసును ఆరాధించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఒక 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 చిన్న వర్తమానం విన్నా నేను మధ్యాహ్నం. అదే నా గుండెల్లో మారుమోగుతుంది. అదేంటంటే తవిత పెట్టింది నాకు, వండర్ఫుల్, ఆశ్చర్యం అనిపించింది నాకు, నిజమే కదా అనిపించింది. అదేంటంటే, ఒకవేళ నువ్వు ఒక యాపిల్ కాయ అవసరమై యాపిల్ కాయ కొరకు దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటే దేవుడు యాపిల్ ఇచ్చేస్తే ఇక నువ్వు పెద్దగా ప్రార్థన చెయ్యు. ఒకవేళ ఇవ్వకపోతే నువ్వు అనుకున్నట్లుగా అనుకున్న సమయానికి, if you need an apple, for that you are starting prayer. If you get apple, for that you will stop prayer. కొంచెం అర్థం చేసుకుంటే తప్ప ఇది అర్థం కాదు. అంటే ఒక అవసరత కొరకు నువ్వు ప్రార్థన చేస్తుంటే కేవలం అందుకొరకే నీవు యేసు ప్రభువుని ప్రార్థన చేయడానికి నువ్వు ఇష్టపడితే, ఎప్పుడైతే నీ అవసరత తీరిందో ఇంక యేసు ప్రభువుతో నీకు పనేమి ఉండదు. ఒకవేళ తీరకపోతే తీరకపోతే నువ్వు అనుకున్నట్లుగా అనుకున్న సమయానికి తీరలేదనుకోండి, జరగలేదనుకోండి, అప్పుడు ఇంకా నీవు మెల్లగా జారుకునే ప్రమాదం ఉంటుంది. అర్థమవుతుంది? అవసరతల కొరకు మాత్రమే ప్రభువుని వెంబడించేవారు ఎక్కువ రోజులు వెంబడించలేరు. దేవుని స్తోత్రం. అన్నదమ్ములు లేటుకు వస్తే రండి. హల్లెలూయా. ఇప్పుడే మీ గురించి గట్టిగా సాక్ష్యం చెప్పింది దేవుడి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. గమనించండి, దేవునిని మనం వెంబడించాలి, దేవునిని దేవునిగానే వెంబడించాలి. ఆయన మనకు స్వస్థపరిచినా దేవుడే, చెప్పండి, స్వస్థపరచకపోయినా ఆయన మనలను దీవించినా దేవుడే, దీవించకపోయినా దేవుడు మనకు మంచి పిల్లల్ని ఇచ్చాడు కదా. జనరేషన్స్ అన్నీ అలాగే నెక్స్ట్. దేవుని స్తోత్రం. మీరు మాత్రం కొంచెం నా వైపు చూడండి. దేవుడు మనలను కష్టంలో నుండి గట్టెక్కించినా దేవుడే, గట్టెక్కించకపోయినా ఇక్కడ దాకా మనం వెళ్ళాలి దేవునితో. చాలాసార్లు మనం ఏంటి చెప్పండి, ప్రభువా నువ్వు గనక ఇదిగో ఈ జనవరి నెలాఖరు లోపు ఈ కార్యం చేస్తే ఫిబ్రవరిలో కూటం పెట్టుకుని అందరికి గ్రాండ్గా భోజనాలు పెట్టుకుంటా, మంచిదే, మొక్కుబడి కదా, మంచిదే. మరి జరగకపోతే దేవుని కార్యాలు నీవు అనుకున్నట్లుగా జరగాలనేమి లేదు. కొన్నిసార్లు జరుగుతాయి, కొన్నిసార్లు జరగవు. అయినా కదా ఆ వర్తమానం నేను వాళ్ళు చాలాసార్లు ఉన్నా, I will send it to you. పెట్టలేదు ఇప్పుడు, తర్వాత పెడతాను నీకు, మీరు కూడా వినండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. భక్తి అంటే ఎట్లా ఉంటుందంటే ఎంత లోతుకి వెళ్తే అంతగా ఆనందంగా ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. ఏడు చల్లెత్తుంటే ఇంకా లోతు అంటావేంటి బాబా, నీకు నా అన్నం పెడతా ముగిచ్చేతే భోజనాలు అన్నారు. స్తోత్రం. పరిశుద్ధరాజయ్య గారు వస్తున్నారు కాబట్టి కొద్ది మాటలు మనం వినే ప్రయత్నం చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ దినాల్లో చాలామంది అట్లా వచ్చి వెళ్ళిపోతున్నారు. గుర్తుపెట్టుకోండి, కేవలం అవసరతల కొరకు, ఆశీర్వాదాల కొరకు, కోరికలు తీర్చుకోవడం కొరకు ప్రభువుని వెంబడించేవారు మధ్యలోనే వెళ్ళిపోతారు, మధ్యలోనే వెళ్ళిపోతారు. ఏదన్నా అనుకోంది జరిగినా, అనుకున్నవి జరగకపోయినా ఆటోమేటిక్గా మధ్యలోనే బాయ్ చెప్తారు యేసయ్యకి, బాయ్ బాయ్, వెళ్ళొస్తా, మరి నేను నీతో నాకు కుదరట్లేదు, ఇంకో దేవుణ్ణి చూసుకుంటా అంటారు. కానీ అట్లా కుదరదు. మనం ఆరాధించే దేవుడు సృష్టికర్త, సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలడు, కానీ అన్నీ చేయడు. అది స్తోత్రం. దేవుణ్ణి అర్థం చేసుకోవడం ఎంత కష్టమో తెలుసా మీకు? మీకు అర్థం అవడం కోసం ఊరికే చెప్తాను.
ఇంజనీర్ని అర్థం చేసుకోండి, ప్లాన్ గీసినప్పుడు అర్థం అవుద్దా మీకు? అర్థం అవుతాం. కట్టి అందులో ఆనందించేటప్పుడు అప్పుడు కొంచెం కొంచెంగా అందుకు ఆ రోజున ఇది ఇక్కడ పెట్టమన్నాడా అని అర్థం అవుతుంది. ఒక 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 ఇంజనీర్ తనకున్నటువంటి జ్ఞానంతో, తనకున్న చదువుతో చేసిన బ్లూ ప్రింటే నీకు అంతగా అర్థం కాకపోతే సృష్టికర్త అయిన దేవుని ఆలోచనలు ఎలా అర్థమవుతాయి? అర్థం చేసుకోవాలని ఆలోచించడం మంచిదే కానీ అన్నిసార్లు అర్థం కావు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనకు అర్థమైనా అర్థం కాకపోయినా దేవుడు అన్ని మేలు కొరకే చేస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుంది కదా మీకు? కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటే తప్ప అర్థం కాదు. చాలాసార్లు మనం వెనకబడిపోవడానికి భక్తిలో మూల కారణం మన గురి ప్రభు మీద లేకపోవడం, మన దృష్టి దేవుని మీద లేకపోవడం. ఏదో ఒక దాని మీద మీరు గురి పెడితే ఇక దాని గురించే ఆలోచన చేస్తారు, దాని గురించే తప్పిస్తారు, దాని గురించే ప్రాకులాడతారు. అక్కడతోనే ఫుల్ స్టాప్ పడిపోద్ది. కానీ ప్రభువు మీద మన గురి ఉంటే, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా యోబును మీరు చూస్తే యోబు అన్నీ పొందుకున్నాడు. నేను అనుకుంటాను అతను జీవితంలో అనుభవించని ఆశీర్వాదం అంటూ ఇక లేదు. అంతగా ఆ దిక్కు ప్రజలందరిలో బా ఘనుడుగా పేరు పొందాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పండి, అంత ఘనత ఉంటుందంటారా మనుషులకి లోకంలో? అంత ఘనత ఉండకపోవచ్చు. ఆ దిక్కు ప్రజలందరిలో దేవుని స్తోత్రం, తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉన్నాడని యోబు గ్రంథంలో యోబుని గురించి చదువుతాం. అంటే ఇక అనుభవించందంటూ ఏమీ లేదు, అంతగా అన్నీ అనుభవించాడు. అప్పుడు దేవుడంటే భయభక్తులు కలిగి దేవుని స్తుతించాడు. ఆశ్చర్యం అసలు యోబు జీవితం అండి. అంత ధనంలో ఎట్లా భయం భక్తి ఉంటుంది అసలు?
వింటున్నారా మీరు? వింటున్నారు? మీరు వినేటట్లుగా నేనేం హడావుడి చేయను. మ్యాజిక్లు, స్టోరీలు, జోకులే ఉండవు. అయినా మీరు వింటే ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. తూర్పు దిక్కు జనులందరిలో ధనవంతుడయ్యాడు, కానీ దేవుణ్ణి పట్టుకు ఎలాడుతున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుడు మిమ్మల్ని ఈరోజు ఈ స్థితిలో ఉంచాడు. రేపు మిమ్మల్ని దేవుడు దీవిస్తే, అన్నీ ఇస్తే, అప్పుడు కూడా ఇలాగే భయభక్తులు కలిగి ఉండగలిగితే మిమ్మల్ని కూడా యోబు పక్కన కూర్చోబెట్టచ్చు. దేవుని స్తోత్రం. సహజంగా పేదరికంలో మనం చాలా భయభక్తులు కలిగి ఉంటాం, అణిగి మణిగి ఉంటాం. కొంచెం దేవుడు కృపిస్తే చెప్పండి, కష్టం అండి, కింద కూర్చోటం నా వల్ల కాదు అంటాం. మోకరించడానికి నా వల్ల కాదండి అంటాం. చేతులు పైకెత్తలేమండి అంటాం. స్తుతించలేదండి అంటాం. సువార్త ప్రకటించలేదండి అంటాం. కానీ యోబు అట్లా కాదు. దేవుడంటే భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించాడు. ఇంకొక ప్రక్కన ఆశ్చర్యం ఏంటంటే, అన్ని ఆశీర్వాదాలు అనుభవించిన యోబు ప్రపంచంలో ఎవరో పడని కష్టాలు పడ్డాడు. దేవుని స్తోత్రం. వింటున్నారా మీరు? ప్రపంచంలో ఎవరూ అనుభవించని ఆశీర్వాదాలు అనుభవించాడు. అదే సమయంలో ప్రపంచంలో ఎవ్వరూ పడని కష్టాలు పడ్డాడు. స్తోత్రం. కష్టాలు పడకూడదని రోజు ప్రార్థన చేసుకున్నాడు. కానీ చెప్పండి, కానీ కష్టాలు పడ్డాడు. రావా చెప్పండి? సంతోషయ్య గారు రండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీ కొరకు ఇక్కడ సోఫా వెయిట్ చేస్తున్నారండి. అది ఇక్కడ ఎవరో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లేరు, మనమే. వస్తువులు ఉంటే అట్లా వాడుకోవచ్చు. కూర్చోండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ఎవ్వరు పడని కష్టాలు యోబు పడ్డాడు. కష్టాలు పట్టం తేలిక, సుఖం పట్టం తేలిక? మా అమ్మకు ఒకటి అర్థం అవుతున్నట్టుంది. మాకు అర్థం అవుతుంది కాదయ్యా, చలికి వణికిపోయి నోట్లోంచి మాట రావట్లేదంటారా? చెప్పండి, సుఖపట్టం తేలిక, కష్టపట్టం తేలిక?
కష్టపడటం అంత తేలికేమీ కాదు. కష్టాలేమి మజాగా ఉండవు, చాలా కష్టంగా ఉంటాయి. దేవుని స్తోత్రం. ఎప్పుడు ఈ పీరియడ్, ఎప్పుడు ఈ టైం పీరియడ్ అయిపోద్దా అనిపిస్తుంది మనకి. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆ కుర్చీలు తెత్తి అక్కడ కూర్చోరు, ఇక్కడే కూర్చుంటారు. అది అది హల్లెలూయా. కాబట్టి మనం ప్రతి పరిస్థితిలో ప్రభువు మీద ఆనుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునిని దేవునిగా ఆరాధించాలి, దేవునిని దేవునిగా స్తుతించాలి. స్తోత్రం, ఆమేన్. అర్థం, ప్రభువా నువ్వు నాకు ఇచ్చావు, ఒకవేళ ఉండకపోవచ్చు కదా. ఇప్పుడున్న ఆరోగ్యం వృద్ధాప్యంలో ఉంటుందా? ఉండదు. ఉండకపోయినా మనం ప్రభువుని చెప్పండి. కొద్దిమంది ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు, అయ్యా మోకాలు నొప్పులయ్యా, మోకాలు నొప్పులయ్యా. నిజమే, మరి సమస్య ఉంది. కానీ ప్రభువుని స్తుతించగలుగుతున్నావా? మోకాళ్ళు నొప్పులే ఉండొచ్చు, కానీ ప్రభువు గొప్పవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను ముగిస్తున్నాను. అయ్యగారు రెండు రెండు మాటలు చెప్తారు, జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. మన అయ్యగారు కూడా వస్తారు, పరిశుద్ధరాజు అయ్యగారు. పూర్తి వర్తమానం అయ్యగారు అందిస్తారు. స్తోత్రం. అప్పుడు దాకా ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. మధ్యలో వెళ్ళాలి అయ్యగారు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇబ్బంది ఏం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాత్రి ఎదురుమొండి వెళ్ళాం మేము, మూడైందో రెండున్నర దాటింది తెల్లవారుజామున. మళ్ళీ వెంటనే స్కూల్కి వెళ్ళాం. ఇదిగో తిరుగుతూనే ఉన్నాం. కాబట్టి కంగారేం పడకండి. దేవుని స్తోత్రం. పని చేయండి, ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. పనిలో ఆనందించండి, దేవుని పనిలో ఆనందించండి. స్తోత్రం. కాబట్టి నేను ఈ ఒక్క మాట మీకు గుర్తు చేస్తున్నా, కష్టం వచ్చినా ప్రభువే, సుఖపడుతున్నా కానీ ప్రభు ప్రభువే, యేసయ్య దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. కదా చాలాసార్లు అంటారు, ఇదిగో దేవుడే అనుకుంటే నీకెందుకు ఇన్ని కష్టాలు వచ్చినాయి? మా సాతాను ఏజెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఆవిడ ఆవిడ సాతాను దూతగా వచ్చింది నీ దగ్గరికి. పలకరించడానికే రావచ్చు, పరామర్శించడానికే రావచ్చు, ఆదరించడానికే రావచ్చు. ఇంకో మాటలో చెప్పాలంటే నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి వాడింది ఆ డైలాగు.
ఆమె నోటంట అనుమతించాడు దేవుడు. ఏ నిజమే కదా, దేవుడే అనుకుంటే అసలు ఏంటి ఇన్ని కష్టాలు ఏంటి, అసలు ఇన్ని కష్టాలు ఏంటి, ఎవరికన్నా ఉన్నాయా ఇన్ని కష్టాలు అని అనిపిస్తుందా? అనిపించటానికి వీల్లేదు. స్తోత్రం. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. Blessed is thy name. Amen. Hallelujah. ఆయన నామమును మనము స్తుతింపబద్ధులమై ఉన్నాం. స్తోత్రం. ఎప్పుడెప్పుడు ఎప్పుడు చెప్పండి? ప్రతి సందర్భంలో. స్తోత్రం. హల్లెలూయా. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు, దేవుడు ఎంతైనా గొప్పవాడు, ఎంతైనా మంచివాడు. స్తోత్రం. హల్లెలూయా. ఈ ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. చెప్పండి, ఏంటి నేను చెప్పిన మాట ఎంతసేపు? అనుష, నువ్వైతే కరెక్ట్గా చెప్తావు, చెప్పు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి దేవునిగా ఆరాధించాలి. అర్థమవుతుందా? అసలు ఉన్నావా ప్రభువా? ఉంటే గనక నాకెందుకు ఇన్ని కష్టాలు అనే డైలాగులు, పిచ్చి పిచ్చి డైలాగులు సినిమాల్లో బాగుంటాయేమో, కానీ జీవితంలో మాత్రం దేవుడు వాటిని మన నుండి ఎక్స్పెక్ట్ చేయట్లా, అనుకోట్లా ఆయన దేవుడు అట్లా అంటామని. యోబును అంట అట్లా అంటాడని అనుకోలే, అనలేదు. చాలాసార్లు మీతో ఆ మాట చెప్పా, యోబు దేవుణ్ణి గెలిపించాడు. సాతాన్తో మాట్లాడాడు దేవుడు యోబు గురించి. ఏం మాట్లాడాడో అదే యోబు జీవితంలో కనబడింది. ఏ ఎంత గ్యారంటీ పెట్టుకున్నాడో, ఎంత అష్యూరెన్స్ పెట్టుకున్నాడో దేవుడు యోబు గురించి, అంత అష్యూరెన్స్గా, అంత నిక్కచ్చిగా యోబు దేవుని దగ్గర నిలబడ్డాడు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన ప్రతి పరిస్థితికి చాలిన దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధంగా మనం ప్రభువుని ఆరాధిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. ఆమేన్.